బ్లాక్ మ్యాన్ని అడ్డు పెట్టుకొని బాగీని చంపాలని చెంబ మనోహరి ఇద్దరూ కలిసి కుట్ర చేస్తూ ఉంటారు. ఇకప్పుడు బ్లాక్ మ్యాన్ లాగా వేషం వేసుకొని రమ్మని మనోహరి రణవీర్కి చెప్పడంతో రణవీర్ అలాగే వేషం వేసుకొని అమర్ ఇంటికి వస్తూ ఉంటాడు. కిటికీలో నుండి చూస్తున్న చెంబ మనోహరి రణవీర్ బ్లాక్ మ్యాన్ లాగా వేషం వేసుకుని వచ్చాడు అని చెప్పి అంటూ ఉంటే మనోహరి ఎంతగానో ఆనందపడిపోతూ నేను వెళ్ళి లాన్లో కూర్చుంటాను, నువ్వు బాగీని లాన్లోకి తీసుకురా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా మనోహరి వెళ్ళి లాన్లో కూర్చున్న తర్వాత గదిలో రెడీ అవుతున్న బాగీ దగ్గరికి చెంబ వచ్చి తనను లాన్లోకి తీసుకొని వస్తుంది. ఇక అప్పుడు నిజంగానే వచ్చిన బ్లాక్ మ్యాన్ గన్తో మనోహరిని షూట్ చేస్తాడు. ఇక అప్పుడే లాన్లోకి వచ్చిన బాగీ బ్లాక్ మ్యాన్ మనోహరిని షూట్ చేయడంతో గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. మరోవైపు అమర్ కార్లో ఇంటికి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.